ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవ ప్రచోదయాత్. హరి ఓం. ఓం గంగే చ యమునే చైవ కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, అలాగనే జ్యోతిష్య అభిమానులకు, పుష్కర స్నాన ప్రియులకి స్వాగతం పలుకుతూ అందరికీ ఈ యొక్క నర్మదా నదిలో ప్రవహించేటువంటి నదిలో నదికి ఈ సంవత్సరము పుష్కరాలు వస్తున్నాయి కనుక మనమందరం కూడా పుష్కర స్నానాన్ని ఆచరింప చేసుకుందాం. దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొందుదాం. ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పొందుదాం. గతించినటువంటి పెద్దవారందరికీ అక్కడ పిండ ప్రదాన కార్యక్రమాలు చేసుకొని వారి ఆత్మను తృప్తిపరచుకొని, వారు ఎప్పుడైతే గతించిన వారు ఆత్మ ఎప్పుడైతే తృప్తి చెందుతుందో మనందరికీ శ్రీరామ రక్ష కనుక వారి ఆశీస్సులు పొందే ప్రయత్నం చేద్దాం. ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మకర రాశి వారికి చైత్రమాస అమావాస్య సందర్భంగా ఎలాంటి విధులను పాటించాలో తెలుసుకుందాం. ఒకవైపు ఏలనాటి శని శివరార్థ సంచార స్థితి ఉండడం, పన్నెండు సంవత్సరముల తర్వాత వృషభ రాశిలో గురువు సంతాన స్థానంలో సంచారం చేయనప్పుడు మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు, మూడు, నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలో నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని ఒకటి, రెండు పాదములు కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. ఏ అక్షరాలు ఉన్నట్లయితే బో, జా, జీ, జు, జే, జో, ఘ, గ, గి అక్షరాల వారందరూ కూడా మకర రాశి జాతకులే. మకర రాశి యొక్క అధిపతి శని భగవానుడు. వీరికి ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితి ఉండడం ఒక రకమైనటువంటి పరిస్థితిగా భావించగలగాలి. కనుక మకర రాశి జాతకులు అనగానే జలరాశి అవడం వలన నీటి వ్యాపారాలు, హోటల్ వృత్తులు, అలాగనే మెడిసిన్, ఔషధాలు, అదే కాకుండా మొక్కలు, చేపలు, రొయ్యలు, ఆహార ఉత్పత్తులు, కూరగాయలు ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్ చేసేటువంటి వారందరూ, అదే కాకుండా ఎక్కువ శాతంగా వీళ్ళు డాక్టర్ వృత్తిని ఎంచుకోవడము, కార్పొరేట్ ప్రపంచాన్ని శాసించే వాళ్ళు ఎవరయ్యా అంటే ఈ యొక్క మకర రాశి జాతకులే. ఎందుకనగా రాశాధిపతి శని అవ్వడం వలన యంత్రాలు, ఆయుధాలు, కొరముట్లు, గనులు, అలాగనే మైనింగ్స్, రోడ్లు, భవనాలు, గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసే వారు కూడా చాలా అరుదైనగా, అంటే వీళ్ళు ఏమిటయ్యా అంటే అనుభవించడానికే పుట్టేవారు ఎవరయ్యా అంటే మకర రాశి జాతకులే. ఎందుకనగా కళౌ వెంకట నాయక అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రము, అది మకర రాశిలో ఉండడం వలన భోగ పురుషుడు ఎలా ఉంటాడో ఇంట్లో ఒక్క మకర రాశి జాతకులు ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కష్టపడుతూ ఉంటే వారు దాన్ని ఆస్వాదిస్తూ అనుభవిస్తూ మళ్ళీ వారే వీళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కనుక వీరంతా అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించగలగాలి. కనుక వీరు చదువులలో ఉండడం, అడ్వకేట్స్గా ఉండడం, న్యాయవాదులుగా ఉండడం, ఎక్కడైతే బ్రెయిన్ వర్క్ చేసి డబ్బులు సంపాదించేటువంటి మొదటి వరుసలో ఎవరు ఉంటారయ్యా అంటే మకర రాశి జాతకులే ఉంటారు. కనుక వీరికి రెండవ స్థానంలో శని భగవానుడు ఉండడం వలన కష్టపడకుండా డబ్బులు ఎలా సంపాదించాలో వీళ్ళకు బాగా తెలుసు. తృతీయంలో కుజుడు, బుధుడు, రాహు సంచార స్థితి ఉండడం వలన ఇటు తల్లిదండ్రుల నుంచి అటు అత్తమామల నుంచి ఆస్తిపాస్తులు వారి సొంతమవుతాయి. అర్ధాష్టమ రవి శుక్రుడు కావడం వలన దయచేసి ఇది వేసవి కాలం అవ్వడం వలన ఎండలో దయచేసి ప్రయాణం చేయొద్దు. భూతత్వము, అగ్నితత్వము, వాయుతత్వమైనటువంటి ఆయుధాలతో దయచేసి చెలగాటమాడవద్దు. సంతాన స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, విదేశాలకు వెళ్ళాలి, విదేశీ విద్యను అభ్యసించాలనే కోరిక నెరవేరబోతుందని చెప్పి గమనించాలి. భాగ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన ఏ భార్య అయితే భర్తను గౌరవించబడతాడో, ఏ భర్త అయితే భార్యను గౌరవించబడతారో అన్యోన్య గృహస్థాశ్రమ జీవితంలో వీరికి తిరిగి ఉండదు. కనుక ఈ చైత్రమాస అమావాస్య సందర్భంగా మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య పూర్ణిమ సందర్భంగా దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. కనుక వీరు ఈ కాళభైరవ స్వామి వారికి పాయసాన్నంతో కూడుకున్నటువంటి అంటే చక్కెర పొంగలిని నైవేద్యంగా ఏర్పాటు చేసి కాళభైరవ భక్తులకి ప్రసాదం దానం చేయడం వలన కర్మ విమోచనమయ్యి వారు ఏదైతే అనుకుంటారో దాన్ని విజయం సాధించడం అవుతుందని చెప్పి గమనించాలి.